Please subscribe to our YouTube channel.
Like and share this video.
అలవై అలవై
అలవై అలవై
అలవై
కలవై శిలవై నెలవై నెలవై కృష్ణవేణి నది స్వేచ్ఛ.
శిలవై నెలవై
అలవై అనటంలోనే కృష్ణవేణి తొణికిసలాడుతున్నది. అలవై ఇల కోమలివై, అలవై ఎందుకంటే నదీ దేవత కదా, స్త్రీ రూపం. అలవై ఇల కోమలివై కలవై ఈ ఆంధ్ర జగతి కలిమికి నెలవై. అంటే కందంలో ఎందుకు కందపద్యాన్ని అంత గొప్పగా చెప్పారో చెప్తూ ఉంటే అర్థమవుతుంది. ఎలా ఎన్ని వంపులు కావాలంటే అన్ని వంపులు తిరుగుతుంది. అది ఆ వంచగలిగిన నేర్పరితనము ఉండాలి, కానీ ఎన్ని వంపులైనా తిరుగుతుంది, ఎక్కడికక్కడికి తిరుగుతుంది. అది కందంలోని గొప్పతనం. నులి నులికి పడిన శిలవై, ఉలికి పడిన శిల, ఉలి ఉలికి పడిన శిల. రెండు చెప్తారు. అలివేణి కృష్ణవేణి అందివమ్మ అని పై పదాలు అన్ని పదాలు వచ్చేసాయి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.